2 సంవత్సరాలుగా చెల్లించని 10వ తరగతి మూల్యాంకన భత్యాలు వెంటనే అందేలా చర్యలు తీసుకుంటాం. తపస్ ఉపాధ్యాయ సంఘ నాయకులతో అదనపు కలెక్టర్ బిఎస్ లత. జిల్లాలో 10వ తరగతి మూల్యాంకనానికి సంబంధించిన 2 సంవత్సరాల గౌరవ భత్యాలను 2022-23, 23-24 సంవత్సరాలకు సంబంధించిన వెంటనే అందేలా చర్యలు తీసుకుంటున్నామని అదనపు కలెక్టర్ బిఎస్ లత తపస్ ఉపాధ్యాయ సంఘ నాయకులతో అన్నారు. గురువారం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని ఉపాధ్యాయులకు 10వ తరగతి మూల్యాంకన భత్యాలు వెంటనే అందేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో అదనపు కలెక్టర్ బిఎస్ లతకు ఒక వినతి పత్రం అందజేశారు. జిల్లాలో 10వ తరగతి మూల్యాంకన భత్యాలు గత 2 ఏళ్లుగా అందలేదని, ఉపాధ్యాయులు మూల్యాంకన విధులకు హాజరు కావడానికి సుముఖంగా లేరని జిల్లా విద్యాధికారి కె రాముతో పాటు జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో వెంటనే స్పందించిన అదనపు కలెక్టర్ సంబంధిత రాష్ట్ర అధికారులతో ఫోన్లో మాట్లాడారు. ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల మూల్యాంకన భత్యాలను వెంటనే ఉపాధ్యాయుల ఖాతాల్లోకి వెళ్లేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో మాట్లాడిన అనంతరం అదనపు కలెక్టర్ బిఎస్ లత తపస్ ఉపాధ్యాయ సంఘ నాయకులతో మాట్లాడుతూ 1-2 రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తపస్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు భువనగిరి దేవయ్య, బోయినపల్లి ప్రసాదరావుతో పాటు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఐలేని నరేందర్రావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల రాజశేఖర్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.